Collections. ఈరోజు మళ్ళీ కూడా కొన్ని కిడ్స్ వేర్ వచ్చాయన్నమాట. సో అన్ని కూడా ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ అండి. నేను ఇప్పుడు మీకు వీడియోలో ఏ సైజ్ అయితే చెప్తానో అదే సైజ్ ఉంది, వేరే అదర్ సైజెస్ అయితే ఏమీ ఉండవు. అండ్ కాస్ట్ కూడా మీకు ఎలాగో తెలిసిందేను, సేమ్ కాస్టే వస్తాయి అన్నమాట. మనకి ఇది ఓన్లీ ఆన్లైనే వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి మనకి థర్టీ ఫోర్ సైజ్లో వస్తుందండి. కలర్ కాంబినేషన్ అయితే ఇది చాలా బాగుంది. థర్టీ ఫోర్ సైజు మనకి దగ్గర నుంచి చూసుకోవచ్చు, ఇలా వస్తుంది ఫ్లేర్ అనేది. మనకి వీటన్నిటికి లోపల లైనింగ్లు కూడా ఇలా పైన ఇదైతే కొంచెం మనకి షిమ్మరీ టైప్ లో వస్తుందండి, కొంచెం షైనింగ్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్. లోపల లైనింగ్ కూడా మనకి సాటిన్ వస్తుంది అనమాట దీనికి. అండ్ కాంకాన్ వస్తుంది ప్లస్ అండ్ లోపల కాటన్ లైనింగ్ కూడా వస్తుంది. ఇలా వస్తుంది ఇది డ్రెస్ ఓవరాల్ గా లుక్. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. స్లీవ్స్ మనకి టూ లేయర్స్ తోటి రఫుల్ స్లీవ్స్ వస్తాయి అన్నమాట. ఇప్పుడు చూపించే అన్ని కూడా కొంచెం పెద్ద సైజ్ చూపిస్తున్నానండి. అంటే థర్టీ ఫోర్ సైజ్ నుంచి మనకి థర్టీ ఎయిట్ ఫార్టీ వరకు వస్తాయి. వీటిల్లో ఏది తీసుకున్నా కూడా మనకి ఎయిట్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. ఎనీ డ్రెస్ కూడా మనకి ఎయిట్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇదొకటి. నెక్స్ట్ ఇది ఇంకొకటి కలర్ కాంబినేషన్. ఇదైతే మనకి కంప్లీట్ గా కూడా ఇలా వస్తుంది అనమాట. ఇది సాటిన్ వస్తుందండి, ఇలా ఉంటుంది. మనకి దగ్గర నుంచి చూస్తే తెలుస్తుంది. ఇలా మొత్తం కూడా చిన్న చిన్న ప్రిల్స్ తోటి వస్తుంది. పైన అంతా కూడా ఇలాగా ఫ్లవర్స్ డిజైన్. అండ్ దీనికి కూడా స్లీవ్స్ అయితే రఫుల్ టూ లేయర్స్. ఇవి రెడీ టు వేర్ అనమాట. మనం ఇంకేం కూడా స్టిచ్ చేయించుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. అండ్ దీనికి మిడిల్ లో బెల్ట్ కూడా వస్తుందండి, ఇలా వస్తుంది. అండ్ ఇది మనం వీడియోలో చూస్తున్న సైజ్ అయితే థర్టీ ఎయిట్ చూ థర్టీ సిక్స్ చూస్తున్నామండి. ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది. సో ఏ తీసుకున్నా కూడా సేమ్ కాస్ట్ కాబట్టి ఇంకా ప్రతిదానికి కాస్ట్ అయితే మెన్షన్ చేయటం లేదు. అండ్ ఇది వచ్చేసి మనకి light and dark colour combination లో కింద మనకి బేబీ పింక్ వస్తుంది. అండ్ పైన వచ్చేసి వైన్ కలర్. స్లీవ్స్ కి అయితే ఫ్యాబ్రిక్ లోపల అటాచ్ చేస్తుందండి. వైన్ కలర్ లో ప్లెయిన్ వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ అయితే ఇది ప్లెయిన్ వస్తుంది డ్రెస్. ఫ్రంట్ అంతా కూడా ఇలా వర్క్ వచ్చేస్తుంది అనమాట. ఇది మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుందండి. కింద అంతా కూడా మనకి చిన్న చిన్న ఇవి చమ్కీస్ కాదు, మనకి స్టిక్కర్స్ ఉంటాయి చూడండి షైనింగ్ వి, ఆ స్టిక్కర్స్ టైప్ లో వస్తాయి. ఇవి వాష్ చేసుకున్నా కూడా ఏం పోవు. అండ్ కింద అంతా కూడా ఇలా బోర్డర్ టైప్ లో వచ్చేస్తుంది. అండ్ కింద మనకి ఏంటంటే ఇలాగా కొంచెం స్టిఫ్ గా నిలబడటానికి ఇలా ఉంటుంది అనమాట. ఇలా ఉంది. అండ్ ఇది వచ్చేసి మనం వీడియోలో చూస్తున్న size thirty four size. And next వచ్చేసి మనకి కింద గ్రే కలరు అండ్ పైన వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ లో వస్తుంది. ఇలా ఉంటుంది.
మొత్తం కూడా ఇదంతా చిన్న చిన్న డిజైన్స్ తోటి వస్తుంది. కిందంతా కూడా ఫ్లవర్స్ వస్తాయి. పైనంతా ఇలా మనకి పిస్తా గ్రీన్ టైప్ లో వచ్చేసి ఇదేంటంటే బెల్ట్ దీనికే కూడా స్టిచ్ అయ్యి వస్తుందండి. ఇక్కడంతా కూడా ప్రీస్ వస్తాయి. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. దీనికి స్లీవ్స్ ఎలా వస్తాయి అంటే ఇలా లాంగ్ వస్తాయి అండి. ఇలా వస్తాయి. మనకి షార్ట్ చేసుకోవాలంటే ఇలా థ్రెడ్స్ తోటి ఇలా పైకంటే షార్ట్ అయిపోతుంది అనమాట, షోల్డర్ పైకి వచ్చేస్తుంది. లేదు కిందకి కావాలనుకుంటే ఇలా లాంగ్ చేసుకోవచ్చు. ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ ఇలా మొత్తం ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ సైడ్ కూడా అలానే వస్తుంది. మనకి దగ్గర నుంచి చూసుకున్నా కూడా తెలుస్తుంది అనమాట. అండ్ ఇది వీడియోలో చూస్తున్న సైజు థర్టీ సిక్స్ సైజ్ అండి. అండ్ ఇది ఇంకొక కలర్ కాంబినేషన్. ఇదైతే చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంది. మనకి ఈ కలర్ కాంబినేషన్ లో అనేది కొంచెం రేర్ గా దొరుకుతాయి అన్నమాట. కిందంతా కూడా ఇలా వస్తుంది. ఇది మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్. ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ కూడా అలా వస్తుంది. ఇదైతే మనకి దగ్గర నుంచి చూడొచ్చు. ఇది మొత్తం కూడా మనకి ఇలాగా డిజైన్ ఇలా కొంచెం పఫ్ టైప్ లో వచ్చేసి వస్తుంది అనమాట. అండ్ స్లీవ్స్ కూడా మనకి టూ లేయర్స్ వచ్చేస్తాయి అండి, రఫుల్ స్లీవ్స్. ఇప్పుడు అందరు కూడా పిల్లలు అందరికి కూడా రఫుల్ స్లీవ్స్ అడుగుతున్నారు. అండ్ వీటి మీద చిన్న చిన్న బుటీస్ కూడా వస్తాయి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి దీనికి ఏంటంటే టూ టైప్స్ థ్రెడ్స్ ఎలాగో ఉంటాయి. ఇది ఒకటి బెల్ట్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసి ఒక త్రీ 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 ఫ్లవర్స్ వచ్చేసాయండి. ఈ ఫ్లవర్స్ తోటి పాటు బెల్ట్ వస్తుంది. అండ్ మళ్ళా మనకి ఫ్రాక్ కి వెనక కుచ్చులు కూడా ఉంటాయి. ఇలా ఉంటుంది అనమాట. అండ్ ఇది వీడియోలో చూస్తున్న సైజు మనకి థర్టీ సిక్స్ అండి, థర్టీ సిక్స్ సైజు. ఇది కూడా మనకి same cost eight fifty plus shipping లో వచ్చేస్తుంది. అండ్ ఇది ఒకటి క్రీమ్ కలర్ లో వస్తుందండి, మనకి ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా నేను ఇప్పుడు చూపించే పెద్ద సైజులో ఏంటంటే మన దగ్గర రెగ్యులర్ గా ఉండే ఎలాగో ఉన్నాయి, కొత్తగా వచ్చిన మోడల్స్ మాత్రమే నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను. రెగ్యులర్ మనకి ఇంతకుముందు ప్రీవియస్ పెట్టినవి ఎలాగో మన దగ్గర ఉన్నాయి, అవి కూడా మీకు లాస్ట్ లో ఒకసారి మొత్తం ఓవరాల్ గా అంటే ఇలా ఒక్కొక్కటి డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేయకుండా మొత్తం చూపిస్తానండి. ఇది మనకి క్రీమ్ కలర్ కి ఇలా బ్లూ కలర్ లో ఇదంతా కూడా వర్క్ వచ్చేస్తుందండి. కొంచెం మల్టీ కలర్ తోటి వర్క్ వస్తుంది. చిన్నది మనకి బెనారస్ లో దుప్పటా వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ ప్లెయిన్ వస్తుంది అనమాట. కింద బోర్డర్ అయితే మనకి కింద లంగాకి బోర్డర్ అయితే ఫ్రంట్ బ్యాక్ కూడా వచ్చేస్తుంది. ఇదేంటంటే ఫ్రాకే, బట్ మనకి ఏంటంటే చూడటానికి లంగా బ్లౌజ్ టైప్ లో అనిపిస్తుంది అనమాట. ఇది కూడా మనం వీడియోలో చూస్తున్న సైజు ఫార్టీ సైజ్ అండి. ఇది కూడా మనకి సేమ్ కాస్ట్ లో వచ్చేస్తుంది.
అండ్ ఇది ఒకటి, ఇది మనకి రెగ్యులర్ యూజ్ కింద కానీ చిన్న చిన్న అకేషన్స్ కానీ వేసుకోవచ్చు. ఇలా వస్తుందండి. కింద అంతా కూడా మనకి ఈ డార్క్ కలర్ వచ్చేసి పైన ఇలాగా క్రీమ్ కలర్ తోటి వస్తుంది. దీనికి కూడా రఫుల్ స్లీవ్స్, ఇక్కడ చిన్న ఫ్లవర్స్ వస్తాయి అండ్ బెల్ట్ ఉంటుంది. ఏదైనా కొంచెం లూజ్ ఉన్నా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ బ్యాక్ సైడ్ మళ్ళీ థ్రెడ్స్ కూడా వస్తాయి. అండ్ ఇది వీడియోలో చూస్తున్న సైజు మనకి thirty six thirty six size అండి. ఇది కూడా మనకి సేమ్ కాస్ట్ ఎయిట్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది. అండ్ ఇది ఒకటి, ఇదైతే కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇలా వస్తుంది, మనకి కొంచెం షిబోరి టైప్ లో అనిపిస్తుంది అనమాట. కాకపోతే మొత్తం అంతా కూడా ప్రిల్స్ లాగా వచ్చేస్తుంది. ప్రిల్స్ ఉంటే వల్ల మనకి ఏంటంటే ఫ్లేర్ అనేది చాలా వస్తుందండి. చిన్న చిన్న ప్రిల్స్ ఫ్లేర్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇలా వస్తుంది మనకి yellow and blue colour combination లో వచ్చేసి పైన అంతా కూడా ఇలా వర్క్ వచ్చేస్తుంది. నెక్ చుట్టూ స్లీవ్స్ కూడా మనకి టూ లేయర్స్ వస్తాయి. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా వస్తుంది డ్రెస్. అండ్ ఇది మనం వీడియోలో చూస్తున్న సైజు థర్టీ ఎయిట్ సైజ్ అండి. ఇది కూడా మనకి సేమ్ కాస్ట్ లో వస్తుంది. అండ్ ఇప్పుడు చూపించేది అయితే కంప్లీట్ పార్టీ వేర్ అండి. ఇది మనకి చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇది పింక్ కలర్, మనకి పింక్ పింక్ కన్నా కూడా మనకి పింక్ లో అదొక షేడ్ వస్తుంది అనమాట. మనకి దగ్గర నుంచి చూస్తే తెలుస్తుంది, ఇలా వస్తుంది. ఇదంతా ఏంటంటే కంప్లీట్ నెట్టెడ్ అండి. ఇది కిందంతా కూడా ఇలాగా మనకి ప్రిల్స్ తోటి ఈ నెట్ క్లాత్ తోటి మనకి ఇలాగా చిన్న ప్రిల్స్ లాగా పెట్టేసేసి ఇలా బోర్డర్ టైప్ లో వచ్చేస్తుంది. ఇదంతా కూడా కొంచెం మనకి మన దగ్గర నుంచి చూస్తే తెలుస్తుంది, కొంచెం షైనీగా అనిపిస్తుంది. అండ్ వర్క్ పార్ట్ వచ్చేసి ఇది మొత్తం కూడా మనకి పర్ల్స్ అండి. మనకి pink colour white colour pearls తోటి వస్తుంది. దాంతో ఇవేమో పెద్ద పెద్దవి కొంచెము, దాంతో ఫ్లవర్ డిజైన్ లాగా ఇలా మనకి స్లాంటింగ్ లైన్ షేప్ లో వస్తుంది. ఇది స్లీవ్స్ కూడా మనకి త్రీ బై ఫోర్త్ వచ్చేస్తాయి అండి. అండ్ స్లీవ్స్ కూడా మనకి ఏంటంటే కంప్లీట్ బుట్ట వస్తుంది. పైనను ఇక్కడ షోల్డర్ దగ్గర వస్తుంది, కింద కూడా వస్తుంది. ఇక్కడ మనకి ఏంటంటే ఓపెన్ వస్తుంది అనమాట. ఇక్కడ జిప్పు కూడా ఏం లేదు, ఇక్కడ ఓపెన్ వస్తుంది. దీనికి మనకి ఇక్కడ బటన్స్ ఇచ్చాడు, మళ్ళీ బటన్స్ పెట్టుకోవచ్చు. మనకి ఇది కొంచెం పైకి అనుకోవాలంటే బటన్స్ ఓపెన్ చేసి మనం ఇలాగా పైకి అనుకోవచ్చు. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ అండ్ ఇవి మనకి ఇంతకు ముందు వీడియోస్లో కూడా పెట్టిన రెగ్యులర్ స్టాక్ అనమాట. ఇవి మనం చూపించాము ఆల్రెడీ. ఇలా వస్తుంది. వీటిలో అయితే మనకి థర్టీ సిక్స్, ఇవన్నీ కూడా thirty six, thirty four, thirty eight సైజులు ఉన్నాయండి. ఇది కిందంతా కూడా సాటిన్ వచ్చేసి పైన ఇలా కాలర్ నెక్ వస్తుంది. అండ్ ఇది white and pink colour combination తోటి ఇది కొంచెం ట్రెడిషనల్ వేర్ వస్తుందండి, ఎథ్నిక్ వేర్ టైప్లో వస్తుంది. స్లీవ్స్ కూడా దీనికి త్రీ బై ఫోర్త్ వచ్చేస్తాయి.
అండ్ ఇది వచ్చేసి లైట్ కలర్లో వస్తుంది, క్రీమ్ కలర్లో వస్తుంది అనమాట. ఇలా ఇదైతే బెల్ట్ రిమూవబుల్ కాదండి, దీనికే అటాచ్ అయ్యి వస్తుంది. ఇది మనకి హ్యాండ్స్కి ఇలా ఇచ్చారనమాట, ఫ్యాబ్రిక్ అనేది ఇలా వస్తుంది. ఇక్కడ మొత్తం కూడా ఎలాస్టిక్ టైప్లో వచ్చేస్తుందండి. సేమ్ మనకి ఇందాక ఒక డ్రెస్ చూపించాను చూడండి, అలానే ఇది కూడా కిందకు వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇది మనం ఎప్పుడూ చూపించేది, ఇది ఎల్లో అండ్ ఈసారి ఎల్లో కలర్ ఓన్లీ వైట్ కలర్లోనే ఉన్నాయి. అండ్ ఇదొకటి, ఇది కూడా మనం ఎప్పుడు చూపించాము. అండ్ ఇది ఆలియా కట్లో వచ్చేస్తుందండి. అండ్ ఇది స్కర్ట్ మోడల్ వస్తుంది మనకి, ఇది కూడా మనం ప్రీవియస్ వీడియోస్లో కూడా పెట్టాము. అండ్ ఇది రెగ్యులర్ యూజ్లో వస్తుంది అనమాట. అండ్ ఇది ఒకటి ఇందాక మీకు వైట్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో చూపించాను కదా, అలానే ఇది వచ్చేసి మనకి పీచ్ అండ్ మనకి అంటే లైట్ ఆరెంజ్ వస్తుందండి, దానికి బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. అండ్ ఇది ఒక మోడలు, ఇదొకటి. అండ్ ఇది కూడా స్కర్ట్ మోడల్ వచ్చేస్తుందండి, క్రీమ్కి పింక్ కలర్లో వస్తుంది, ఇది స్కర్ట్ వస్తుంది. ఇది వచ్చేసి కంప్లీట్ ప్యారెట్ గ్రీన్ మీద మనకి ఇలాగా సిల్వర్లో వచ్చేస్తుంది, మిర్రర్స్ సిల్వర్ వర్క్ వచ్చేస్తుంది. కింద ఏంటంటే ఇలా మనకి టూ స్టెప్స్ వైజ్గా వస్తుంది అనమాట. దీనికి చున్నీ కూడా వచ్చేస్తుంది, జార్జెట్లో చున్నీ వస్తుంది. సో ఇవి అయితే రెగ్యులర్గా ఉండేయండి. సో వీటిల్లో ఏది తీసుకున్నా కూడా మనకి ఎయిట్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే మనకి ట్వంటీ సిక్స్ నుంచి థర్టీ టూ సైజులో చూపిస్తున్నాను అనమాట. ఇవి ఇవి ఇంకొక సైజు వస్తాయి. వీటిల్లో ఏది తీసుకున్నా కూడా మనకి సిక్స్ ఫిఫ్టీలో వచ్చేస్తుందండి. సిక్స్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇవన్నీ వీటిల్లో అయితే మాత్రం థర్టీ టూ సైజే లాస్ట్. అండ్ నేను ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ అండి. అండ్ వీడియోలో నేను ఏ సైజ్ అయితే చెప్తానో ఇవి కూడా సేమ్ అదే సైజు, అదొక పీసే ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి కొంచెం ఎథ్నిక్ వేర్లో వస్తుందండి, ఇలా వస్తుందన్నమాట. మనకి ఇది కొంచెం ఎల్లో షేడ్ వస్తుంది, ఎల్లో మీద కొంచెం షైనీగా ఉంటుంది ఫ్యాబ్రిక్, మనకి బెనారస్ టైప్ లో ఉంటుందండి, ఇలా ఉంటుంది. అండ్ అలానే దీనికి ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే జార్జెట్. దీనికి ఏంటంటే మనకి ఇలాగ పైన వర్క్ వస్తుందండి, కంప్లీట్ థ్రెడ్ వర్క్. ఇక్కడ ఏ వర్క్ అయితే ఉందో మనకి వర్క్ పార్ట్ లో కూడా అదే వర్క్ వస్తుంది. స్లీవ్స్ కి అయితే ఫ్యాబ్రిక్ లోపల వస్తుందండి, పింక్ కలర్ స్లీవ్సే వస్తాయి. అండ్ బ్యాక్ సైడ్ అయితే ఇలా ప్లెయిన్ వస్తుంది, ఇలా ఉంటుంది అనమాట. అండ్ కింద కంప్లీట్ గా ఫ్రంట్ ఒకటే బోర్డర్ వస్తుందండి. అండ్ బ్యాక్ సైడ్ ప్లెయిన్ వస్తుంది పింక్. అండ్ ఇది మనకు వీడియోలో చూస్తున్న సైజు థర్టీ సైజ్ చూస్తున్నామండి. సో వీటిల్లో ఏ తీసుకున్నా కూడా మనకి సిక్స్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది. అండ్ ఇది మనకి రెగ్యులర్ యూస్ అండి, అంటే డైలీ యూస్ లా వస్తుంది అనమాట ఫ్యాబ్రిక్. ఇలా నెక్ చుట్టూ అంతా కూడా ఇలా ప్రిల్స్ పెట్టేసి వస్తుంది. స్లీవ్స్ అయితే మనకి ఇలాగా, అంటే మనకి నెక్ చుట్టూ ఇది వచ్చింది కదా, ఇది ఒకటి వస్తుంది లేయరు. అండ్ స్లీవ్స్ కి మనకి రఫుల్ స్లీవ్స్ టూ లేయర్స్ ఎలాగో వస్తాయండి. అండ్ బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. ఇది కంప్లీట్ మన రెగ్యులర్ యూజ్ లాగానే అనమాట. ఇది ఒకటి మాత్రం మనకి ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఇది సైజ్ వచ్చేసి థర్టీ టూ సైజ్ వస్తుంది. కింద కూడా ప్రిల్స్ వచ్చేస్తాయి అనమాట దీనికి.
అండ్ ఇది ఒకటి లైట్ మనకి ఏంటంటే ఇది మోడల్ ఎలా వస్తుందంటే అండి, ఇలా మనకి వైట్ కలర్ మీద ఇలా ఫ్లవర్స్ డిజైన్ వస్తుంది కదా. ఇది మనకి కొంచెం హాఫ్ శారీ మోడల్ లాగా, బట్ ఏంటంటే దీనికి స్టిచ్ చేసి వస్తుంది అనమాట. ఇప్పుడు పిల్లలు అలా ఉంచుకోవాలి అన్న కష్టం అవుతుంది కాబట్టి దీనికే కూడా అటాచ్ అయ్యి వస్తుంది. ఇలా షోల్డర్ వరకు, బ్యాక్ సైడ్ అయితే ఇంకేం చున్నీ లాగా ఉండదండి, ఇక్కడ వరకే షోల్డర్ కే స్టిచ్ చేసేసి ఇక్కడ ఒక చిన్న ఫ్లవర్ పెట్టేసి వస్తుంది. నెక్ చుట్టూ అంతా కూడా మొత్తం కూడా మనకి దగ్గర నుంచి చూసుకుంటే తెలుస్తుంది, ఇలా డిజైన్ వస్తుంది. బ్యాక్ సైడ్ అంతా కూడా ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది అనమాట. థ్రెడ్స్ వస్తాయి, కింద ఫ్రాక్ థ్రెడ్స్ వస్తాయి. అండ్ ఇది ఒకటి మనకి బెల్ట్ వస్తుందండి హిప్ దగ్గర ఇలా. ఇదైతే మనకి డిటాచబుల్, దీన్ని కూడా మనకి వెనక టై చేసుకోవచ్చు. స్లీవ్స్ అయితే ఫ్యాబ్రిక్ లోపల వస్తుంది. ఇది కూడా థర్టీ టూ సైజు, దీని కాస్ట్ మనకి సిక్స్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది. అండ్ ఇది ఒకటి, ఇది కొంచెం మనకి వెస్ట్రన్ వస్తుందండి. కిందంతా కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది, పైన మొత్తం కూడా ఇలాగా చెక్స్ తోటి డిజైన్ క్రీమ్ కలర్ మీద ఇలా వస్తుంది అనమాట. స్లీవ్స్ అయితే మోస్ట్లీ అన్నిటికీ కూడా మనకి రఫుల్ స్లీవ్స్ టూ లేయర్స్ ఉన్నాయండి, ఎందుకంటే పిల్లలు కొంచెం అలానే ఇష్టపడుతున్నారు. అండ్ దీనికి బెల్ట్ కూడా వస్తుంది అనమాట. అండ్ ఇది సైజ్ వచ్చేసి థర్టీ థర్టీ టూ సైజ్ అండి, ఇది కూడా థర్టీ టూ సైజ్ వస్తుంది. ఇది కూడా మనకి సేమ్ కాస్ట్ సిక్స్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది. అండ్ ఇది కోట్ మోడల్, ఇది వచ్చేసి డార్క్ కలర్ అండి, మనకి రెడ్ కి red black colour combination coat model లో వస్తుంది. ఇలా ఉంటుంది అనమాట. బ్యాక్ సైడ్ కూడా ఇలా మొత్తం ప్లెయిన్. ఇది మనకి ట్వంటీ సిక్స్ సైజ్ అండి, ఇది కూడా మనకి సేమ్ కాస్ట్ వస్తుంది. అండ్ ఇది మనకి కొంచెం ఫ్రాక్ మోడల్ అనమాట. ఇదంతా కూడా ఇప్పుడు ఫ్యాబ్రిక్ అన్ని కూడా మనకి కొంచెం షిమ్మరీ లాగా వచ్చేస్తుంది అనమాట. మనకి దగ్గర నుంచి చూసుకుంటే తెలుస్తుందండి, కొంచెం షైనింగ్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. మనకి వైట్ కలర్ వస్తుంది, వైట్ కలర్ మీద మనకి ఇక్కడ ఆనియన్ కలర్ అంటాం చూడండి, అలా వస్తుంది. ఇది కలర్ కాంబినేషన్ అయితే బాగుందండి. ఇలా మనకి టూ లేయర్స్ వచ్చేస్తాయి. అండ్ నెక్ చుట్టూ కూడా ఇలా ఫ్లవర్స్ వస్తుంది. బ్యాక్ సైడ్ అంతా ఇంకా ప్లెయిన్ వస్తుంది అనమాట, ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి రెగ్యులర్ వేర్ కిందకే వస్తుందండి, కొంచెం వెస్ట్రన్ వెస్ట్రన్ అనమాట. కిందంతా కూడా మనకి ఇలాగా ప్లెయిన్ వచ్చేస్తుంది, పైనంతా ఇలాగా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. స్లీవ్స్ అయితే మనకి కామన్ ఇలా టూ లేయర్స్ రఫుల్ స్లీవ్స్ వచ్చేస్తాయి. అండ్ ఇక్కడ వచ్చేసి చిన్న ఫ్లవర్స్ వస్తాయి. ఇక్కడ హిప్ దగ్గర బెల్ట్ ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా వస్తుంది. అండ్ ఇది మనం వీడియోలో చూస్తున్న సైజ్ అయితే థర్టీ ఫోర్ అండి. ఇది ఇది కొంచెం పెద్దగా ఉంది, మనకి వీడియోలో చూస్తుంటేనే అర్థమవుతుంది. ఇది థర్టీ ఫోర్ సైజు. దీని కాస్ట్ కూడా మనకి సిక్స్ ఫిఫ్టీలో వస్తుంది. అండ్ ఇది ఇందాక సైజ్ చెప్పలేదు అనుకుంటే, ఇది కూడా థర్టీ టూ సైజ్ వస్తుంది. ఇది థర్టీ టూ సైజు, ఇది థర్టీ ఫోర్. మనకి కొంచెం చూసుకోవచ్చు, కొంచెమే వస్తుంది అనమాట డిఫరెన్స్. ఆ టూ ఇంచెస్ ఏదైతే ఉందో అదే డిఫరెన్స్ వస్తుంది. సో ఈ రెండిట్లో ఏ తీసుకున్నా కూడా మనకి సిక్స్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది. అండ్ మనం ఇవే కాకుండా ఇవి చూపించినవి ఏంటంటే ఇప్పుడు చూపించినవి కొత్తగా వచ్చిన కలెక్షన్స్. అండ్ మన దగ్గర రెగ్యులర్ ఉండే కూడా చూపిస్తాను నేను ఒకసారి. ఈ సైజులో కూడా ఇవి వచ్చేసి మనకి రెగ్యులర్ కలెక్షన్స్ అండి, ఇలా ఉంటాయి. ఇవి కూడా అన్నీ మోస్ట్లీ కూడా సింగిల్ సింగిల్ పీస్లే ఉన్నాయి. వీటిల్లో మీకు ఏది కావాలో చెప్తే నాకు ఒకసారి దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేశారనుకోండి, అది ఏ సైజా, అవైలబుల్ ఉందా లేదా అనేది నేను చెప్తానమాట. ఇలా వస్తుంది. మీకు ఇంకొకసారి చూపిస్తున్నాను మొత్తం క్లారిటీగా తెలియటం కోసమని. అండ్ ఇవే కాక ఇప్పుడు మన దగ్గర చిన్న స్మాల్ సైజ్ కూడా ఉన్నాయండి. నేను అవన్నీ కూడా ఒకసారి వీడియోలో అన్ని అన్నీ అంటే డీటెయిల్గా చూపించడానికి అవ్వదు. సో వీడియోలో నేను అన్నీ ఒకసారి చూపించుకుంటూ వెళ్తానమాట. ఇవి వచ్చేసి మనకి ట్వంటీ టూ నుంచి ఇవి small size means five years వరకు వస్తాయి అన్నమాట. వీటిల్లో ఇలా వస్తాయి, ఇలా ఉంటుంది. ఇవి కాకుండా ఇంకా చిన్న పిల్లలకు కూడా ఉన్నాయండి. మీన్స్ మనకి టూ త్రీ ఇయర్స్ వాళ్ళకు కూడా ఉన్నాయి. నేను అవి కూడా మీకు ఒక్కసారి చూపిస్తాను. సో మన దగ్గర కిడ్స్ వేర్ అయితే అప్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు కూడా అందరికీ ఉన్నాయండి. మీకు ఏ సైజులో కావాలో చెప్తే నేను వాటికి సంబంధించిన మీకు డీటెయిల్స్ కావాలంటే చెప్తానమాట. ఇవన్నీ కూడా మనకి ఈ స్మాల్ సైజ్ ఏంటంటే మనకి ఫోర్ ఫిఫ్టీలోనే వచ్చేస్తాయండి. మీకు ఏది కావాలో దాన్ని ఒకసారి వీడియోలో చూసి స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేస్తే దాన్ని ఫుల్ పిక్ కావాలన్నా కూడా నేను పెడతాను. ఇలా వస్తాయి. అండ్ ఇవి ఇంకా చిన్న అంటే వన్ ఇయర్ బేబీకి అనమాట. మనకి ఇవి ఇంతకుముందు ఒకసారి ఒక వీడియోలో కూడా చూపించాము. ఇవన్నీ కూడా వన్ ఇయర్ బేబీ అండి. ఇవి మనకి ఫోర్ ఫిఫ్టీలో వచ్చేస్తాయి. సో వీటిలో మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేస్తే నేను డీటెయిల్స్ చెప్తాను.